newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ముందుగానే ప్రారంభమైన క్రిస్మస్ మరియు ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు డిసెంబర్ 1వ తేదీ 2023న పాతపట్నం మండల కేంద్రంలో బిషప్ why Balaraju, ఈయన ఆంధ్రప్రదేశ్ బిషప్ ప్రెసిడెంట్, యోవెలా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మరియు సిబిసిఎన్సి డైరెక్టర్ అయినటువంటి బాలరాజు ఆధ్వర్యంలో మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రిస్మస్ వేడుకలలో చిన్నపిల్లలు వివిధ వేషధారణలో పాటలు పాడుతూ, ఆటలాడుతూ కార్యక్రమాన్ని ఆహ్లాదంగా, ఆనందదాయకంగా జరిపించారు. ఎంతోమంది ప్రజలు ఈ వేడుకలలో పాల్గొన్నారు. మినీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న వివిధ క్రైస్తవ సేవకుల దైవ సందేశం వినిపించడం జరిగింది. ఈ మినీ క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పాల్గొన్నారు. కేకును కట్ చేసి క్యాండిల్ లైట్ వెలిగించారు మరియు క్రీస్తు నిమిత్తమై ఆమె ప్రజలకి సందేశాన్ని వినిపించారు. తదనంతరం క్రీస్తు సేవకులతో ఆశీర్వచనాలు తీసుకున్నారు.
ପରମେଶ୍ୱର ପ୍ରଶଂସା କରିବା ଉତ୍ତମ ଅଟେ।
ఈ లోకములో ఏదైనా మంచిది ఉన్నదంటే
ଏ ଜଗତରେ ଯଦି କୌଣସି ବିଷୟ ଭଲ ଅଛି ମାନେ କେବଳ ଈଶ୍ୱରଙ୍କୁ ଧନ୍ୟବାଦ କରିବା ହିଁ।
దేవుణ్ణి స్తుతించడమే. ఎందుకు ఆయన మనం స్తుతించాలి?
କାହିଁକି ତାଙ୍କର ଧନ୍ୟବାଦ କରିବା?
నిన్ను నడిపిస్తుంది ఆయనే.
ସେ ତୁମକୁ ପରିଚାଳନା କରୁଛନ୍ତି।
నిన్ను కాపాడుతుంది ఆయనే.
ସେ ତୁମକୁ ରକ୍ଷା କରୁଛନ୍ତି।
నిన్ను పోషిస్తుంది ఆయనే.
ప్రత్యేకమైన వందనాలు.
ଆମେ ତାଙ୍କୁ ସ୍ୱତନ୍ତ୍ର ଧନ୍ୟବାଦ ଜ୍ଞାପନ କରୁଛୁ।
తార వెలిసింది అని
ସମସ୍ତେ ଆମେ
మా బిషప్ కౌన్సిల్ కి ఈ జిల్లా సెక్రటరీ గారు ఈయన చాలా పెద్ద పోస్ట్ ఇచ్చారు. మేము
ଜିଲ୍ଲାରେ
అన్నా, లేవా, సైడ్కి లేవా?
అందరం చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. బోలో క్రిస్తు మహారాజుకే, బోలో క్రిస్తు మహారాజుకే, బోలో క్రిస్తు. ఈ సమయమందు మీ క్యాండిల్ ఆపవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాం. అమ్మగారి సంతోషకరమైన వార్తలో తీపిదనం. శాంతమ్మ గారిని బట్టి నీకు వందనాలు. నిజంగా ఎంతో మంది శత్రువులు సైతము ప్రేమించే మనస్సునిచ్చావు, నీకు స్తోత్రాలు దేవా యెహోవా.
దిగండమ్మా, జాగ్రత్తగా దిగండి.
యూదుల రాజు
ఇట్రండి, ఇట్రండి, రండి. ఇంకోటి వద్దు, ఇంకోటి వాళ్ళకి
రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని.
అలా ఫోటో పదమ్మా. రాబోయే దినాల్లో ఒక మంత్రిగా చూడాలి.
ଆସନ୍ତା ଦିନ ଗୋଟେ ମନ୍ତ୍ରୀ ପରି ଦେଖିବା ଦରକାର।
దేవుడు ఇస్తాడు.
ପ୍ରଭୁ ଦେଖିବେ।
మంచి వారికి ఎప్పుడు ఇస్తాడు.
ପ୍ରଭୁ ଭଲ ଲୋକ ଯେବେ ନା କାହିଁକି ଦେବେ।
ఈ ప్రభుత్వం అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ଏ ସରକାର କହିଲେ କେବଳ ପ୍ରଜା ମାତ୍ର ସେମାନଙ୍କୁ ନିର୍ଣ୍ଣୟ କରିବେ, କିନ୍ତୁ ସମସ୍ତଙ୍କ ହୃଦୟରେ ମା ଅଛନ୍ତି।
అందరి హృదయాల్లో అమ్మున్నది. మీ కుడి చేతితో దీవించండి.
ଆପଣମାନଙ୍କର ଡାହାଣ ହସ୍ତରେ ତାଙ୍କୁ ଆଶୀର୍ବାଦ, ମାକୁ ପ୍ରଭୁ ଆଶୀର୍ବାଦ କରୁ, ଆରୋଗ୍ୟ ଦଉ, ବଳ ଦଉ, ଆଶୀର୍ବାଦ ଦଉ।
అమ్మని దేవుడు దీవించునుగాక, ఆరోగ్యం ఇచ్చునుగాక, బలమిచ్చునుగాక, ఆశీస్సులు ఇచ్చునుగాక. ఈ చెయ్యి అయితే సజ్జల రామకృష్ణ గారు అడిచడి తీసుకుంటారు చెయ్య. ఎందుకు చెప్పనా, ఎంతో మందిని బ్లెస్ చేసిన చెయ్య. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయం ముందు సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా దేవ, నీ పరిశుద్ధమైన పాద.